Satya in one ఛానల్కి స్వాగతం. పండు గప్ప చేపలు ఇగురు తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. మనం పండు గప్ప చేప ముక్కలు తీసుకున్నాం, నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం. దీంట్లో పసుపు, కారం, ఉప్పు కూడా వేసుకుని ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ముక్కలు పట్టేటట్టు మెల్లగా ఇలా అనుకోవాలి. ఇలా వచ్చినాయి. కావాల్సిన పదార్థాలు ఇవి. మనం గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి లైట్గా. టమాటా, ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాం మిక్సీ పట్టుకున్నది. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పేస్ట్ కూడా మనం వేసుకుని పచ్చివాసన పోయేటట్టు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మనం కలిపి పెట్టుకున్న ముక్కలు, చేప ముక్కల్ని, పండు గప్ప చేప ముక్కలన్నీ కూడా మనం గిన్నెలో వేసుకుంటున్నాం. సరిపడ కారం, మెల్లిగా స్లోగా అనుకోవాలి, గరిటె పెట్టద్దు, ముక్క ఇడిపోతుంది. సరిపడ ఉప్పు కూడా వేసుకుంటున్నాం. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటున్నాం. ముక్కలు ఉడికేటట్టు మనం సరిపడా వాటర్ వేసుకోవాలి. మెల్లిగా ఇలాగే కదుపుకోవాలి. గరిటె పెట్టుకుంటే ముక్క విడిపోతుంది. బాగా ఉడుకుతుంది. గట్టి పెడితే ముక్క విడిపోకుండా మనం నీట్గా అలాగే కలుపుకోవాలి, నీట్గా కలుపుకోవాలి. దగ్గర పడింది, ఎగురుగా గ్రేవీగా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్.